భగవద్గీత పిల్లల కథలు బంధు భగవద్గీత అధ్యాయం పదిహేడు శీర్షిక శ్రద్ధాత్రయ విభాగయోగం.
శ్రద్ధ, విశ్వాసం, సత్వ, రాజస, తమస రూపాల్లో ఎలా ఉండో చెప్పే అధ్యాయం.
పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, ప్రతి మనిషికి ఉండే శ్రద్ధ మూడు రకాలుగా ఉంటుంది. సాత్విక శ్రద్ధ సత్యమం భక్తితో నిండి ఉంటుంది. రాజస శ్రద్ధ ఫలితాల కోరికతో చేస్తారు. తామస శ్రద్ధ తెలియక జ్ఞానంతో హింసతో చేస్తారు.
మనం ఎలా విశ్వసిస్తున్నామో అది మన ఆచరణను నిర్ణయిస్తుంది.
కథలా చెబితే, ఒకరోజు అర్జునుడు ఇలా అడిగాడు, కృష్ణ, కొంతమంది దేవుళ్ళను ఎంతో భక్తితో పూజిస్తారు, మరి కొంతమంది తప్పుడు మార్గాల్లో విశ్వాసం పెడతారు. ఇది ఎందుకు?
అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, ఓ అర్జున, మన శ్రద్ధ మన స్వభావాన్ని బట్టే ఉంటుంది. సాత్వికులు పరమాత్మ నుంచి ఉత్తమ జ్ఞానాన్ని పొందుతారు.
రాజసులు దేనికైనా ఫలితాల కోరికతోనే చేస్తారు. తామసులు అజ్ఞానంతో హింస కార్యాల్లో విశ్వాసం పెడతారు. పిల్లలు, మన శ్రద్ధ భక్తితో ప్రేమతో పవిత్రంగా ఉండాలి. ISKCON శ్లోకాలు.
శ్లోకం సప్తన్ శ్రద్ధాత్రయ దేవా భవతి భారత.
శ్రద్ధామయోయం పురుష యో యచ్ఛ్రద్ధ స ఏవ సః.
ప్రతి మనిషి తన శ్రద్ధను బట్టి జీవిస్తాడు. ఏ శ్రద్ధ కలిగి ఉంటాడో వాడు అదే అవుతాడు.
శ్లోకం సపనచిత్ ఆహారస్తపి సర్వస్య త్రిధో భవతి ప్రియ యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు.
ఆహారం, తపస్సు, యజ్ఞం, దానం ఇవన్నీ సత్వరాజస తామస గుణాల ప్రకారం వేర్వేరుగా ఉంటాయి.
శ్లోకం సదినాన్ సప్తి అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే.
వీణగల సత్యమైన మిత్రుడికి మేలు చేసే మాటలు ఇవే వాక్ తపస్సు.
భాషలో తపస్సు. మనం ఎలాంటి శ్రద్ధతో జీవిస్తున్నామో అదే మన ఫలితాన్ని నిర్ణయిస్తుంది.
సాత్విక శ్రద్ధ భక్తికి మార్గం. ఫలితాల కోరికతో చేసే పనులు రాజస లక్షణం. తెలియక చేసే హింసాత్మక పూజలు తామస లక్షణం. భగవంతుని పూజ భక్తితో నిరహంకారంగా ప్రేమతో చేయాలి.
పిల్లలకి ప్రశ్నలు: శ్రద్ధ అంటే ఎందుకు ముఖ్యం? మూడు రకాల శ్రద్ధలు ఏమిటి? వాటి తేడాలు ఏమిటి?
మన మాటలు కూడా తపస్సాయలా?
సాత్విక జీవితం అంటే ఏమిటి?